Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది ఈ రోజు అనాలిసిస్కు. balakrishna ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ మౌనానికి కారణం ఏంటి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు balakrishna ఎప్పుడైతే అసెంబ్లీ వేదికగా చాలా సీరియస్గా కొన్ని కమెంట్స్ వదలడం జరిగింది, ఆయన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసే క్రమంలో యాక్చువల్గా దానికి బ్యాక్ డ్రాప్లో ఏం జరిగింది అనేది కూడా అందరికీ తెలిసే ఉంటుంది. కామినేని శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి గురించి కొన్ని కమెంట్స్ చేసిన క్రమంలో balakrishna దానికి రియాక్ట్ అవ్వడం జరిగింది. కామినేని మాట్లాడుతూ జగన్ని టార్గెట్ చేసే క్రమంలో సినీ ఇండస్ట్రీని సైతం జగన్మోహన్ రెడ్డి భయపెట్టే ప్రయత్నం చేశారు తన అధికారంలో ఉన్నప్పుడు. గతంలో ఏదైతే సినిమా హాల్ విషయంలో కావచ్చు, హాల్ కేటాయింపు కావచ్చు, షోస్ విషయంలో కావచ్చు, ఇండస్ట్రీని ఇబ్బంది పెడితే పెద్దన్న తరహాలో chiranjeevi దాన్ని ఇనిషియేట్ తీసుకున్నారు. బట్ ఆ రోజు వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోతే chiranjeevi గట్టిగా అడిగితే అప్పుడు అపాయింట్మెంట్ ఇచ్చారు అని చెప్పి ఆయన chiranjeeviని కొంత పైకి లేపే ప్రయత్నం చేశారు. ఎవరైతే కామినేని శ్రీనివాస్ ఒక మంత్రిగా కూడా పనిచేశారు గతంలో, ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. సో అలా ఆయన మాట్లాడి కూర్చున్న తర్వాత balakrishna స్పెషల్గా డిప్యూటీ స్పీకర్ అయిన రఘురామ్ ఆ రోజు స్పీకర్ స్థానంలో ఉన్నారు చైర్లో. ఆయన పర్మిషన్ అడిగితే ఆయన పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో లేచి ఆ రోజు గట్టిగా ఎవరూ అడగలేదు జగన్ని అని చెప్పేసి బాలయ్య కౌంటర్ ఇచ్చారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నన్ను పిలిచినా నేను వెళ్ళలేదు అని చెప్తున్నారు. గట్టిగా ఎవరు కూడా క్వశ్చన్ చేయలేదు, క్వశ్చన్ చేయడానికే భయపడ్డారు. బట్ నేను ఆయన పిలిచినా వెళ్ళలేదు అని చెప్పేసి తాను ఎంత స్ట్రాంగ్గా ఉన్నాను అనేది ఒక చెప్పే ప్రయత్నం. అయితే అయితే రీసెంట్గా ఏదైతే ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమంలో కూడా ఎఫ్టీసీకి సంబంధించిన కార్యక్రమంలో తన పేరు తొమ్మిదో స్థానంలో పెడతాను కూడా ఆయన కందుల దుర్గేష్కి ఫోన్ చేసి మాట్లాడాను అని చెప్పి అక్కడే ఉన్న దుర్గేష్ని చూపిస్తూ కూడా నిన్న ఆయన దాని మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. సో ఓవరాల్గా చూసినట్లయితే ఆ రోజు గట్టిగా ఎవరు మాట్లాడలేదు, తాను ఒక్కడే నిలబడ్డాను, గట్టిగా జగన్మోహన్ రెడ్డి పిలిచినా వెళ్లకుండా ఆయన ఎదిరించే ప్రయత్నం చేశానని ఒక మెసేజ్ ఇచ్చారు. బట్ ఓవరాల్గా అయితే బాలయ్య చేసిన కామెంట్స్ కొంత కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ చేశాయట అసెంబ్లీలో. ఆ తర్వాత అది ఆ టీడీపీకి కూడా కొద్దిసేపు ఒక రోజంతా అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. ఆ కామెంట్స్ మీద చాలా గందరగోళం అయితే ఏర్పడింది. అసలు ఏ కంటెస్ట్లో బాలయ్య ఏ కంటెస్ట్ని తీసుకొచ్చారు, ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడారు అనేది కూడా కొంత కన్ఫ్యూజన్ ఉండింది. సో ఎప్పుడైతే balakrishna మాట్లాడారో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే chiranjeevi దీని మీద రియాక్ట్ అయ్యారు. అటు పవన్ కళ్యాణ్ ఖండించలేదు, ఇటు చంద్రబాబు నాయుడు కూడా దీని మీద వివరణ ఇచ్చే ప్రయత్నం చేయలేదు, అంటే అవసరం లేదు కూడా వాళ్ళిద్దరికి అక్కడ. సో chiranjeevi వెంటనే తన పేరు అసెంబ్లీలో వచ్చింది కాబట్టి, ఆయన అసెంబ్లీలో ప్రత్యక్షంగా ఈరోజు లేరు కాబట్టి, అసెంబ్లీలో సభ్యుడు కాదు కాబట్టి ఈరోజు దాని మీద ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. చాలామంది అది ఫేక్ అని చెప్తున్నప్పటికీ అది నిజమే. chiranjeevi వెంటనే ఒక లేఖ రూపంలో ఒక లేఖను కూడా రిలీజ్ చేయడం జరిగింది. తన పేరు వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఆ రోజు మమ్మల్ని అందరినీ జగన్ గౌరవించారు, నేను పెద్దన్న పాత్రే తీసుకున్నారు, నేను వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేయడం వల్లే balakrishna వీరసింహారెడ్డి దగ్గర నుంచి అనేక మూవీస్ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది అంటూ ఒక చిన్న balakrishnaకి ఒక సుతిమెత్తగా కొంత వార్న్ చేసే ప్రయత్నం అయితే చేశారు balakrishna మాట్లాడిన కామెంట్స్ మీద. సో నన్ను జగన్మోహన్ రెడ్డి ఏమీ అవమానించలేదు, సాదరంగానే ఆహ్వానించారు అని చెప్పడం ద్వారా మొత్తానికైతే వైసీపీ నెత్తిన పాలు పోసినట్టయింది. నిన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి chiranjeeviని అవమానించాడు అవమానించాడు అంటూ కూడా అందరూ మాట్లాడారు. సో ఈ రోజు ఏదైతే chiranjeevi స్వయంగా స్పందించాడు కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డికి కొంత రిలాక్సేషన్ వచ్చిందని మనం అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ టోటల్ ఎపిసోడ్ వెనుక chiranjeevi కామెంట్స్ తర్వాత వైఎస్ఆర్సీపీ చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యే ప్రయత్నం చేసింది. దట్టు జగన్మోహన్ రెడ్డిని సైకో అని ఆయన అసెంబ్లీ వేదికగా సంబోధించారు. ఈ క్రమంలోనే వైసీపీ నేతలు అంతా కూడా టాప్ టు బాటమ్ అందరూ కూడా రియాక్ట్ అవుతా ఉన్నారు. అయితే అటు టీడీపీ కూడా వాళ్ళకి కౌంటర్ ఇస్తూ ఉంది. ఈ టోటల్ ఎపిసోడ్లో అసలు క్వైట్ సైలెంట్గా ఉంది ఎవరంటే పవన్ కళ్యాణ్. అంతేకాదు ఆయన పార్టీ క్యాడర్ కూడా, జనసేన క్యాడర్ కూడా ఇక్కడ సైలెంట్గా ఉంది. సైలెంట్గా ఉండడానికి కారణం మెయిన్ వాళ్ళు క్యాడర్ సైలెంట్గా ఉండడానికి ప్రధాన కారణం ఏంటంటే, గతంలో ఇదే పవన్ కళ్యాణ్ కూడా తన నాన్న తన అన్నను జగన్మోహన్ రెడ్డి అవమానించారు, నేను chiranjeevi లాంటి వాడిని కాదు, నన్ను అవమానిస్తే ఊరుకోనంటూ మాట్లాడారు. తన తన అన్నను అవమానించేందుకు బదులు చెప్తానంటూ కూడా మాట్లాడారు. ఎందుకంటే ఆ రోజు ఆ మీటింగ్లో chiranjeevi చేతులెత్తి జగన్మోహన్ రెడ్డికి దండం పెడుతూ అభ్యర్థించిన వీడియో బయటికి ఆ క్లిప్స్ విడుదల చేయడం జరిగింది. నిజానికి అది అవమానించడమే. ఈరోజు మాట్లాడుతూ ఉన్న సో కాల్డ్ వైసీపీ నేతలంతా కూడా ఆ వీడియోని కూడా గుర్తు చేసుకుని ఉండాల్సింది. ఆయన చేతులెత్తి మొక్కుతూ మాట్లాడదాం జగన్మోహన్ రెడ్డికి, ఆ వీడియో కూడా బయటకు వదిలేరు వైసీపీ నేతలు. సో ఇంటెన్షనల్లీ వదిలేమని కూడా అప్పట్లో చర్చ జరిగింది అప్పట్లో. Then ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రోజున పవన్ కళ్యాణ్ గతంలో అలా మాట్లాడారు కాబట్టి ఈరోజు జనసేన సైనికులకి దాని క్వైట్ ఆపోజిట్గా chiranjeevi మాట్లాడారు. ఈరోజు నన్ను జగన్మోహన్ రెడ్డి అవమానించారు మా అన్న నన్ను ఆయన అంటే నన్ను అవమానించలేదు అన్నట్టుగా chiranjeevi ఫీలర్ బయటకు వచ్చింది. అందుకే జన సైనికులకి అసలు ఎలా స్పందించాలి దీని మీద అనే విషయంలో కొంత వాళ్ళు ఒక మౌనంగా ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు, నాగబాబు వైపు నుంచి లేదు కాబట్టి, ఆ ఫ్యామిలీ వైపు నుంచి కానీ పార్టీ పెద్దల నుంచి లేదు కాబట్టి వాడు కొంత మౌనాన్ని అయితే పాటిస్తూ ఉన్నారు. బట్ పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించలేదు అనేది ఇంకొంతమంది చర్చ. వైసీపీ కూడా సవాల్ చేస్తూ ఉంది, నీ అన్నను అవమానిస్తే balakrishna నువ్వు వాళ్ళకి తాబేదారుగా పనిచేస్తున్నావు అంటూ చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు వైసీపీ నేతలు. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ చాలా హుందాగా వ్యవహరించాడని మనం చెప్పుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే balakrishna రియాక్ట్ అయినట్టే అంతకంటే అగ్రెసివ్గానే పవన్ కళ్యాణ్ రియాక్ట్ కావచ్చు. ఈరోజు balakrishnaతో కంపేర్ చేస్తే ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, పక్కనే కూడా ఉన్నారు. అంతే స్థాయిలో వెంటనే దాని మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నం కూడా చేయొచ్చు. దుర్గేష్కి సంబంధించి ఎఫ్డీసీ ఇష్యూలో అది పొరపాటుని కూడా ఆయన దాన్ని దాటేయచ్చు. సో ఇలా ఒక వివరణ ఇవ్వచ్చు, సరే balakrishna కౌంటర్ ఇచ్చే విధంగా సుతిమెత్తగా కూడా మాట్లాడచ్చు. కానీ ఇప్పటికే balakrishna కామెంట్స్ ద్వారా జనసేన వర్సెస్ టీడీపీ అన్నందుగా అన్నంత స్థాయిలో వైసీపీ దీన్ని ఒక ఇష్యూగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. జనసేన టీడీపీ మధ్య గొడవలు ఉన్నాయనే అంశాన్ని కూడా కందుల దుర్గేష్ని ఆయన అవమానించారు, బీజేపీ ఎమ్మెల్యే అయిన కామినేని అవమానించారు అంటూ కూడా చాలా సీరియస్గా వాళ్ళని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నేతలు balakrishna కామెంట్స్ని. ఇలాంటి పరిస్థితుల్లో జగన్ ఈరోజు పవన్ కళ్యాణ్ కనుక స్పందించినట్లయితే అది ఇంకా అగ్నికి ఆజ్యం పోసినట్లు అవుతుంది. ఆయన పాజిటివ్ స్పిరిట్లో దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసినా వైసీపీ దాన్ని బొంబార్డ్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే balakrishnaకి పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇచ్చారనో లే సేమ్ chiranjeevi కామెంట్స్ లాగా, chiranjeevi అక్కడ కౌంటర్ ఇచ్చింది ఏం లేదు, దాని మీద వివరణ ఇచ్చారు. కానీ దాన్ని కౌంటర్ ఇచ్చిన విధంగా వైసీపీ జనంలోకి తీసుకెళ్తా ఉంది. బట్ ఇదే సమయంలో ఇక్కడ చూసినట్లయితే పవన్ కళ్యాణ్ మాట్లాడడం ద్వారా ఆ ఇష్యూని ఇంకా కొంత డిఫెన్స్లో పడేసినట్టే, ఇంకా కాంప్లికేట్ అయినట్టే. అందుకే పవన్ కళ్యాణ్ మాత్రం ఈ విషయంలో చాలా హుందాగా వ్యవహరించారు. ఇదే పవన్ కళ్యాణ్ ఇక్కడ వైసీపీ నేతలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇదే పవన్ కళ్యాణ్ బోండా ఉమా ఎపిసోడ్ మనం చూసాం. ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆయన కమిషనర్ని, ఆయన కృష్ణయ్యని చాలా డెలికేట్గా కామెంట్స్ చేయడం జరిగింది అసెంబ్లీ వేదికగా. ఏదైతే లోకల్గా ఉన్న సంస్థలు కొంత కొన్ని సంస్థలకు పర్మిషన్స్కి సంబంధించి, పొల్యూషన్కి సంబంధించి. సో ఈ విషయం మీద పవన్ కళ్యాణ్ అప్పుడే రియాక్ట్ అయ్యారు. వెంటనే అటు అధికారులతో కూడా మాట్లాడారు. బోండా ఉమాని కొంత వార్న్ చేసే ప్రయత్నం చేశారు ఆయన, మీరు బ్లాక్మెయిల్ చేస్తే కుదరదు జగన్మోహన్ రెడ్డి హయాంలో లాగా అని చెప్పేసి. Then అధికారులతో కూడా ఆయన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కృష్ణయ్యతో పాటు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. అటు సమగ్ర నివేదిక ఇవ్వండి, నేను చంద్రబాబు నాయుడు ముందు పెడతానని కూడా ఆయన మాట్లాడారు ఆ రోజున. సో అలాగే మనం తర్వాత బోండా ఉమా రియలైజ్ అయ్యి ఈ అంశం మీద సారీ కూడా చెప్పారు, అండ్ కృతజ్ఞతలు కూడా చెప్పారు ఆయన పవన్ కళ్యాణ్కి. సో వెంటనే ఆ ఇష్యూ సైడ్ అయిపోయింది. దీనిలో వైసీపీ ఈ రోజున ఎప్పుడు ఏ ఇష్యూ వస్తుందా జనసేనకు టీడీపీకి, జనసేనకు అదేవిధంగా టీడీపీకి బీజేపీకి మధ్యన ఎదురు చూస్తూ ఉంది. అలాంటప్పుడు ఏ చిన్న ఇష్యూ వచ్చినా దాన్ని వాళ్ళు రాజకీయంగా తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉన్నారు. దాన్ని క్యా ఎన్కాష్ చేసుకునేందుకు కూడా ఈరోజు వైసీపీ సోషల్ మీడియా సిద్ధంగా ఉంది. అలాంటి సమయంలో ఈరోజు పవన్ కళ్యాణ్ balakrishna కామెంట్స్ చేసినప్పటికీ, chiranjeeviకి సంబంధం లేకపోయినా అసెంబ్లీలో ఆయన పేరు తీసుకొచ్చినప్పటికీ ఈరోజు చాలా హుందాగా పవన్ కళ్యాణ్ స్పందించారని అనుకోవచ్చు. ఈ ఇష్యూ మీద కామెంట్ చేయకపోవడం ద్వారా పవన్ కళ్యాణ్ ఈ ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నట్టు మనకు అర్థమవుతోంది. ఏ బోండా ఉమా ఇష్యూ లాగో ఆయన దాన్ని కౌంటర్ చేసే ప్రయత్నమో దానికి సమాధానం ఇచ్చే ప్రయత్నం కూడా చేయలేదు. సో ఓవరాల్గా మాత్రం అందుకే పవన్ కళ్యాణ్ ఈ రోజున వైసీపీ నేతలకు ఎక్కడా ఈ ఇష్యూలో అవకాశం ఇవ్వకూడదనే ఆలోచనతోనే ఆయన సైలెంట్ అయ్యారని కూడా పార్టీలో ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. Let's see మరి వైసీపీ నేతలు కవ్వింపులకు గాను ఆయన రియాక్ట్ అయ్యి ఈరోజు అదే స్థాయిలో స్పందిస్తే ఇంకా ఈ ఇష్యూని మొత్తం వైఎస్ఆర్సీపీ కోడిగుడ్డు మీద ఏకలు బీగిన విధంగా చేసి ఉండేది. అందుకే పవన్ కళ్యాణ్ చాలా హుందాగా ఒక మౌనాన్ని ఆశ్రయించాడు ఈ ఇష్యూలను మనం చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.